పరవాడ రక్షిత ఫార్మా కంపెనీలో జరిగిన ప్రమాదంపై పెందుర్తి ఎమ్మెల్యే రమేష్ బాబు స్పందించారు కంపెనీల వల్ల ప్రమాదం జరిగితే ఉపేక్షించేది లేదని స్పష్టం చేశారు ప్రమాదాలు జరగకుండా ఫార్మా కంపెనీలకు ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని అన్నారు శీలానగర్ కిమ్స్ ఆసుపత్రికి వెళ్లి చికిత్స పొందుతున్న కార్మికులు దేవబాగ్ ముఖేష్ గౌడ్ల ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు అనంతరం పంచకర్ల మీడియాతో మాట్లాడారు ఫార్మాలో తరచూ ప్రమాదాలు జరగడంపై ఆవేదన వ్యక్తం చేశారు దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కార్మిక శాఖ మంత్రి సుభాషులు తమతో మాట్లాడారని బాధితులకి అండగా నిలవాలని సూచించినట్లు తెలిపారు రెండు రోజుల్లో పరిశ్రమల యాజమాన్యాలతో సమావేశం నిర్వహించి తగు సూచనలు చేయనున్నట్లు తెలిపారు బాధితులు పూర్తిగా కోలుకునే వరకు పూర్తి స్థాయిలో వైద్యం అందిస్తామని తెలిపారు ఈ ఘటనపై విచారణ జరిపిస్తున్నట్లు చెప్పారు ఈ రోజు ఉదయం పరవాడ మండలం ఫార్మాసిటీలో రక్షిత డ్రగ్స్ అనే కంపెనీలో ఒక చిన్న సంఘటన జరిగింది ఏదైతే ఉదయం ఉదయం షిఫ్ట్ మొదలయ్యే టైం ఐదు నలభై గంటల టైంలో కార్బన్ డైఆక్సైడ్ లీక్ వల్ల ఒక ఇద్దరు ఎంప్లాయీస్ అస్వస్థకు గురవటం అది పేల్చటం వల్ల వాళ్ళు స్లబ్బర్ దగ్గర ఉన్నారు ఆ స్లబ్బర్ దగ్గర ఉండటం వల్ల ఆ ఏరియాలో జరిగిన లీక్ వల్ల వాళ్ళు కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువగా పేల్చడం ఇద్దరు కూడా మోహన్ తిరిగి పడిపోవటం వాళ్ళు ఇమీడియట్గా అక్కడ వాళ్ళ దగ్గరన ఫస్ట్ ఎయిడ్ చేసి కిమ్స్ హాస్పిటల్కి తరలించడం జరిగింది ఒక ఆరోగ్యం వీళ్ళిద్దరూ కూడా ఒరిస్సాకి చెందిన అక్కడ లేబర్గా చేస్తున్నారు దేవ్ సింగ్ ఒక అతను ఉగ్రేశ్వర గౌర గౌడ్ అని చెప్పి ఇంకో కథను వీళ్ళిద్దరు పోస్టులు లేబర్ పోస్టులు ఒరిస్సాకు చెందిన వాళ్ళు మరి ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నప్పటికీ ఎన్ని విధాల ప్రభుత్వం నుంచి కానీ మా నుంచి పొలిటికల్గా కానీ ఎన్ని హెచ్చరికలు జారీ చేసినా ఎంత జాగ్రత్తల కోసం మనం మీటింగ్లు పెట్టినప్పటికీ కూడా దురదృష్టం ఎక్కడో చోట ఏదో సంఘటన జరుగుతూ ఉంది మరి ఈరోజు సంఘటన అయితే మనం తీసుకున్న జాగ్రత్తల వల్ల నెగ్లజెన్సీ లేకుండా గతంలో మనం చూసాం ముందు రోజు సాయంత్రం జరిగితే మరుసటి రోజు ఉదయం వరకు ఇళ్ళకెళ్ళిపోయినా కూడా వాళ్ళకి ఇబ్బందులు గురయ్యారు అలా కాకుండా అస్వస్థకు గురవగానే హాస్పిటల్కి తీసుకురావటం ఉదయం ఆరున్నరకే నాకు కానీ రెవెన్యూ సిబ్బందికి కానీ పోలీసులకు కానీ సమాచారం ఇవ్వటం అనేది ఇమీడియట్గా మేమందరం కూడా యాక్షన్లోకి దిగటం జరిగింది ఏడున్నర కల్లా గౌరవ మంత్రి కార్మిక మంత్రి సుభాష్ గారు కూడా నాకు ఫోన్ చేసి నేను తర్వాత వస్తున్నానన్న కొద్ది దూరంగా ఉన్నాను మీరు ఇమీడియట్గా అటెండ్ అవ్వండి అంటే కంపెనీ పెద్దలతో కానీ జిల్లా కలెక్టర్ గారితో కానీ పోలీస్ సిబ్బందితో కానీ మాట్లాడేది ఈ హాస్పిటల్తో కూడా మాట్లాడి ఇమీడియట్గా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయటం జరిగింది మరి ఇద్దరిలో ఒక అతను అయితే స్టెబిల్గా ఉన్నాడు అబ్జర్వేషన్లు పెట్టారు అతనికి అయితే ఏ విధమైన ఇబ్బంది లేదు రెండో అతను వెంటిలేషన్ మీద ఉన్నాడు అతను కొద్ది ఎక్కువగా ఈ కార్బన్ డైఆక్సైడ్ పేల్చటం వల్ల దాన్ని పంపౌడు చేయటం అనేది మెడికల్ ప్రక్రియ ద్వారా చేస్తూ ఉన్నారు అతను అనేది నలభై ఎనిమిది గంటలు గడిస్తే కానీ ఎంతవరకు లోపల తీసుకున్నాడు బాడీలో ఎంత స్ప్రెడ్ అయింది ఎంత కార్బన్ డైఆక్సైడ్ని బయటికి రిమూవ్ చేయగలరనే దాని మీద ఆధారపడి ఉంది అతనిది ఎవ్రీ ఫోర్ అవర్స్కి కూడా హెల్త్ బులెటిన్ ఇస్తామని చెప్పారు అతను రెండు రోజులు పడుతుంది కోలుకోవటానికి కానీ ఏదన్నా ఇబ్బంది ఉన్నా కూడా చెప్పడానికి మరి ఈ దుర్ఘటన జరగటం అనేది తీవ్రంగా ఖండిస్తా ఉన్నా కంపెనీలు ఇంకా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి మనవి చేస్తా ఉన్నా వాళ్ళు వాళ్ళు తీసుకున్న ఇమీడియట్ యాక్షన్కి మాత్రం మనం ఏమీ అనలేము యాక్సిడెంట్ జరుగుతుంది కంపెనీల్లో ఏదో ఇబ్బందులు జరుగుతాయి మానవ తప్పిదం కానీ కంపెనీ తప్పిదం కానీ కంపెనీ వల్ల జరిగిన తప్పు ఏదన్నా ఉంటే మాత్రం ఎట్టి పరిస్థితులు ఉపేక్షించు కంపెనీని ఎట్టి పరిస్థితుల్లో వదలం కానీ అది యాక్సిడెంటల్లీ జరిగితే మాత్రం ఏ విధమైన వాళ్ళకి ఇబ్బంది జరిగిన ప్రాక్టీస్ అంతా మీకు తెలుసు వాళ్ళకు న్యాయం చేసే విషయంలో రాజీ పడే ప్రసక్తి ఉండదు ప్రాబ్లము అనేది మీకు నాకు కన్నా కంపెనీ వాళ్ళకే ఎక్కువ తెలుసు ఏ కంపెనీ కూడా అంటే మీరైనా నేనైనా గమనించాల్సింది ఏ కంపెనీ కూడా వాళ్ళ కంపెనీ రిప్యుటేషన్ పాడవ్వాలి ఆ కంపెనీలో యాక్సిడెంట్ అవ్వాలని ఏ కంపెనీకి కోరుకోదు అయినప్పటికీ కూడా వాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకోవాలి జరుగుతున్న పరిణామాలు చూస్తున్నప్పుడు ఇంకా వాళ్ళు ఇంకా చాలా మైనట్ థింగ్ కూడా వదలకుండా వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి దాన్ని రేపే ఇప్పుడు ఈ ఇంకో గంట గడిలో మా ఎంపీ గారు కూడా ఊర్లో దిగుతూ ఉన్నారు పార్లమెంట్ సెషన్స్ అయిపోయాయి ఇందాక మాట్లాడుకున్నాం కలెక్టర్ గారు ఎంపీ గారు నేను రేపు ఎల్లుండిలో మళ్ళీ ఒక మీటింగ్ కూడా పెట్టి కంపెనీలతో గట్టి హెచ్చరిక జారీ చేయాలా తగు చర్యలు ఎలా తీసుకోవాలా అనేది ఒక గైడ్ లైన్స్ కూడా ఇవ్వాలా అని చెప్పి ఇందాక ఒక టూ అవర్స్ ముందు మాట్లాడుకున్నాం రేపు ఎల్లుండి ఆ మీటింగ్ కూడా ఉంటుంది దానికి కూడా మీడియాని కూడా ఇన్వాల్వ్ చేస్తాం మీ సూచనల సలహాలు కూడా ఆ మీటింగ్లో తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాం ఖర్చు కానీ స్పెషలిస్టులు ఎక్కడున్నా రప్పించడంలో కానీ పేషెంట్కి ఏమాత్రం కూడా చిన్న నెగ్లిజెన్సీ కూడా లేకుండా తగు చర్యలు తీసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వటం జరిగింది కలెక్టర్ గారికి మాకు మేము అదే కూడా ఇక్కడ కూడా చెప్పడం జరిగింది ఏ ప్రాంతం వాళ్ళు అయినప్పటికీ పోస్ట్ ఏదైనప్పటికీ కూడా ప్రాణం కాపాడటంలో చిత్తశుద్ధిగా ప్రయత్నం చేస్తాం భగవంతుడి దయవాళ్ళు అతనికి కూడా ఏమీ ఇబ్బంది రాకూడదని చెప్పి కోరుకుంటా ఉన్నా మానవ ప్రయత్నంగా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము చేయాల్సిందంతా కూడా నూటికి నూరు శాతం చేస్తామని చెప్పి మీ మీడియా ద్వారా ఆ కుటుంబ సభ్యులకు కానీ వారి మిత్రులకు కానీ వారి మిగతా ఎంప్లాయీస్కి కానీ తెలియజేస్తా ఉన్నా తప్పకుండా ఎవరీ ఫోర్ అవర్స్కి క్లోజ్గా మానిటర్ చేస్తూ ఎప్పటికప్పుడు హెల్త్ బులెటెన్ తీసుకుంటూ మెరుగైన వైద్యం కానీ మెరుగైన డాక్టర్లతో ట్రీట్మెంట్ కానీ చేయిస్తామని చెప్పి మాటిస్తూ ఏ పొరపాటు జరిగినా కూడా తర్వాత కూడా ఉదయం పోలీసులకు కూడా ఆదేశాలు ఇవ్వటం జరిగింది కంపెనీ వాళ్ళకు కూడా ఆదేశాలు ఇవ్వటం జరిగింది ఇంకా లోతుగా ఏదన్నా మానవ తప్పిదం కానీ కంపెనీ తప్పిదం కానీ ఉంటే వారి మీద కూడా తగు చర్యలు తీసుకుంటామని చెప్పి కార్మిక మంత్రి గారి మాటగా నేను చెప్తా ఉన్నాను వారు కూడా వస్తారు వారు ఆదేశాలు ఇవ్వటం జరిగింది ఆల్రెడీ ఎంక్వైరీ చేస్తా ఉన్నాం ఏదన్నా మానవ తప్పిదం కంపెనీ తప్పిదం ఉంటే ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది కూడా ఉండదని కూడా మా మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తాం కంపెనీ శ్రీనగర్ పర్వాడ ఫార్మాసిటీలో ఈరోజు ఒక ఘోర ఘటన అనేటువంటి చోటు చేసుకుంది రక్షిత డ్రగ్స్ ఫార్మా కంపెనీలో హైడ్రోజన్ అనేటువంటి గ్యాస్ విడుదల అవడం ఈ హైడ్రోజన్ గ్యాస్ విడుదల దాంట్లో ఒక ఇద్దరు కార్మికులు అస్వస్థకు గురయ్యారు ఈ కార్మికుల యొక్క పరిస్థితి ఒక ఆందోళనకరంగాను ఒకరి పరిస్థితి బాగానే ఉన్నట్లుగా ఇప్పటికే వైద్య వర్గాలు తెలియజేస్తూ ఉన్నాయి అందుకని ఇట్లాంటి ఘటనల మీద సమగ్రమైన విచారణ చేయాలి మొన్న ఠాగూర్ ల్యాబరేటరీస్లో ముప్పై మంది అస్వస్థకు గురయ్యారు ఇద్దరు కార్మికులు మృతి చెందారు ఆఫ్ ఫార్మాలో పదిహేడు మంది మృతి చెందారు ముప్పై ఎనిమిది మంది అస్వస్థకు గురయ్యారు సినార్జిల్లో నలుగురు కార్మికులు చనిపోయారు ఈ రకంగా వరుస ప్రమాదాలకు నిలయంగా మారింది మాజీ ఐఏఎస్ అధికారి యొక్క మిశ్రా మేడం గారి ఆధ్వర్యంలో ఒక కమిటీ వేశారు ఈ కమిటీ నివేదిక ఆధారంగా ఆయా పరిశ్రమల మీద చర్యలు ఎందుకు చేపట్టడం లేదు ఆ రకమైనటువంటి చర్యలు చేపట్టుంటే ఇలాంటి ప్రమాదాలు చోటు చేసుకో కానీ అట్లాంటి భద్రత కోసం కానీ భద్రత ఆడిట్ గురించి కానీ కార్మిక యొక్క రక్షణ గురించి కానీ సంక్షేమం గురించి కానీ ప్రభుత్వ అధికారి యంత్రాంగం సక్రమైనటువంటి చర్యలు చేపట్టడం లేదు భద్రత ఆడిట్ నిర్వహించడం లేదు తొంభై ఆరు పరిశ్రమలు ఉమ్మడి విశాఖ జిల్లాలో అనకాపల్లి విశాఖపట్నం జిల్లాలో తొంభై ఆరు పరిశ్రమలు సేఫ్టీ ఆడిట్ నిర్వహించాలని సెంట్రల్ ఇన్స్పెక్షన్ సిస్టమ్ చెప్పింది కానీ పది పరిశ్రమల్లో మాత్రమే ఆడిట్ నిర్వహించారు ఎనభై ఆరు కంపెనీల్లో భద్రత ఆడిట్ నిర్వహించలేదు ఇన్స్పెక్టర్ ఫ్యాక్టరీ కానీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కానీ ఫైర్ డిపార్ట్మెంట్ కానీ ఇలా ఆ రకమైనటువంటి చర్యలు చేపట్టి ఉంటే ఇలాంటి ప్రమాదాలు చోటు చేసుకో భద్రత ఆడిట్కి ఎందుకు ప్రాధాన్యత ఇవ్వడం లేదు కార్మికుల యొక్క రక్షణ భద్రతా సంక్షేమాన్ని పూర్తిగా యాజమాన్యాలు గాలికూతులేస్తున్నాయి అందువల్లే కార్మికులు ప్రాణాలు అరిచేతులు పెట్టుకొని విధులు నిర్వహించవలసినటువంటి పరిస్థితి ఫార్మా పరిశ్రమలో జరుగుతుంది అందుకని ఇప్పటికైనా జరిగే జరిగినటువంటి ఘటనలు అన్నింటి మీద సమగ్రమైన దర్యాప్తు చేయండి ఈ ఏదైతే అస్తస్థ గురైన ఇద్దరు కార్మికులు ఉన్నారు వీళ్ళకి మెరుగైన వైద్యం అందించండి పీబీ వన్ ప్రొడక్షన్ బ్లాక్ ఒకటి దగ్గర జరిగింది ప్రమాదం కేకే త్రీ హండ్రెడ్ అనేటువంటి రియాక్టర్ దగ్గర జరిగినటువంటి ప్రమాదంలో ఈ వాయువులు విడుదల అవడంతో ఇద్దరు అస్త గురయ్యారు వీళ్ళకి మెరుగైన వైద్య సేవలు అందించాలని దీని మీద సమగ్రమైన విచారణ చేయాలని ప్రభుత్వ అధికార యంత్రాంగం ఇప్పటికైనా అన్ని ఫార్మా పరిశ్రమలో భద్రత ఆడిట్ నిర్వహించాలని ఫార్మాసిటీ స్టాఫ్ అండ్ వర్కర్స్ యూనియన్ సిఐటియు డిమాండ్ చేస్తాం